అందరికి నమస్కారం. సో ఇప్పుడు కొంచెం లేట్ వీడియో అండి. ఇప్పుడు దాకా రిప్లైలు ఇచ్చుకుంటా అండ్ ప్యాకింగ్స్ డిస్పాచెస్ చేస్తా. సో కొంచెం అంతవరకు ఫ్రీ అయ్యానని చెప్పి మళ్ళీ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. దయచేసి ఒక 1 or 2 days అటు ఇటుగా డిస్పాచెస్ అవుతాయండి, దయచేసి గమనించగలరు. సో ఫస్ట్ చూపించేది ఏంటంటే చినాన్ జార్జెట్ అండి. ఇది ఖచ్చితంగా రోలింగ్ పడుతుంది. మీరు తీసుకుని తర్వాత హైట్ చాలట్లేదు, మేము 5'6 ఉన్నాము, 5'4 ఉన్నాము, 6 ఉన్నాము అనొద్దండి. కంపల్సరీ రోలింగ్ కంపల్సరీ పడుతుంది, ఖచ్చితంగా పడుతుందండి. మీరు ఇదే సారీ ఫ్రెష్లో 4000 3000 తక్కువే ఉండదు చీర. అంత పెట్టుకున్నా మీరు రోలింగ్ చేయించాలి. ఇప్పుడు 1300కు పెట్టుకున్నా కూడా మీరు రోలింగ్ చేయించుకోవాలి. సో ఇదైతే కన్ఫర్మ్ అండి. 1299 ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ ఒక్కసారి అయితే అవైలబిలిటీలో ఉంది. Chinon georgette with black rolling చేపిస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. రీసెంట్గా నేను ఒక కస్టమర్ రోలింగ్ చేయించి చూపించాను, పన్నా ఎంత పెద్దది వచ్చిందండి. సో అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు అన్నీ కూడా కొరియన్ క్రేప్స్ అండి. Exclusive collection, don't miss collection అండి. నాకు తెలిసినంత వరకు కొరియన్ క్రేప్స్ ఇంత లైట్ వెయిట్లో సూపర్గా ఉందండి ఐటమ్ అయితే మాత్రం. ప్రతి చీరకి బ్లౌజ్ వస్తుంది. శారీస్ అయితే మాత్రం పక్కా లైట్ వెయిట్ వస్తాయి. అండ్ చీర చిరిగిపోయేదాకా మీకు ఇవన్నీ ఇలాగే ఉంటుందండి. ఈ కలర్ వచ్చేటికి వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి. వైలెట్ కాదు, వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అనమాట. అంటే లావెండర్కి వైలెట్కి ఒక మధ్యస్థపు కలరు. సో అందుకని వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అని చెప్పాము. ఇది వచ్చరికి హాట్ పింక్ అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. సో సారీ వచ్చరికి చక్కగా పెద్ద పెద్ద రోజెస్తో చాలా బాగుంది. 99.9% మిస్టేక్ లేదండి. జాడైనా 1% ఛాన్స్, ఎందుకంటే మనం తెచ్చేది మిక్స్డ్ లాట్ కాబట్టి పొరపాటున మిస్ అయితే ఆ మాట కూడా మీతో అనిపించుకోవడం ఇష్టం లేదు కాబట్టి నేను వివరంగా చెప్పడం జరుగుతుందండి. వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ అయితే చేసుకోవద్దు. And one more beautiful sari అండి. సెల్ఫ్ జకాడ్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు, హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఇచ్చారండి. అండ్ ఆల్ ఓవర్ శారీ ఉల్లిపొట్టు కలర్కి మనకి సెల్ఫ్ లైన్స్ అండ్ కింద వచ్చరికి పికాక్స్, పురివిప్పిన నెమళ్ళు. చాలా బాగుంటుందండి. డల్ షేడ్లా ఉంటుంది కానీ కట్టుకుంటే అవుట్ఫిట్ లుక్ చాలా బాగుంటుంది. వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఖచ్చితంగా అందరూ ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను వీడియో కింద, ఫాలో అవ్వండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా కామెంట్స్ చేయండి. నాకు నచ్చిన కామెంట్ ఏదైతే ఉందో దానికైతే బెస్ట్ గివ్ అవే ఇస్తాను నేను. సో ఇది చూడండి, ఆరెంజ్ కలర్లో ఫెదర్స్ డిజైన్ అనమాట. ఇందులో నేను రెడ్ కలర్లో నెంబర్ ఆఫ్ మంది అడుగున్నారు కదా, సో ఆరెంజ్. సో మీరు ఇవాళ రేపు ఈ ఆరెంజ్ కలర్ ఫుల్ ట్రెండ్లో వస్తుందని నేను మినిమం మీకు 1 to 10 days ముందు నుంచే చెప్తున్నాను. ఆరెంజ్ కలరు మళ్ళీ ఫుల్ ఫామ్లోకి వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. సో ఇది కూడా హాట్ పింక్ అండి. ఇదేంటంటే అన్ఫినిష్డ్ అండి సారీ, జస్ట్ 1299 అండి, 1299. అంటే ఇది అన్ఫినిష్డ్ అయితే వచ్చిందనమాట. బ్లౌజ్ అయితే అవైలబిలిటీలో ఉంది, అన్ఫినిష్డ్ అండి. బ్లౌజ్ లేదా? ఒక్క నిమిషం అండి. సారీ అండి, ఇది బ్లౌజ్ లేదు. జస్ట్ 1099 అండి, ఓన్లీ 1099. దీనికి బ్లౌజ్ లేదండి కాబట్టి 1099 అన్ఫినిష్డ్, బ్లౌజ్ లేదు. 1099 pink colour. So pink colour అండి, ఓకేనా? Pink colour.
And one more beautiful red అండి, సూపర్ ఉంది అసలు కలర్. బ్లౌజ్ ఉందండి, పక్కా బ్లౌజ్ ఉందిలేండి, don't worry. And కింద కూడా చూసారా చక్కగా డిజైన్, ఇదంతా కూడా మీనా వీవింగ్ అండి. సో ఇదంతా వీవింగ్. ఇక్కడ చూడండి మీకు స్ప్రే పిన్ ప్రింట్లో ఉంది కదా, బట్ ఇది కూడా వీవింగే. మంచి రెడ్ కలర్ అండి, 1399. సో యాజ్ యూజువల్ అండి, ఆరెంజ్కి వచ్చిన మెసేజ్లు ఏ శారీకి వచ్చి ఉండవేమో నాకు తెలిసి. నెంబర్ ఆఫ్ డిజైన్ ఆరెంజ్ కలర్లో రోజెస్ అండి, 1399. కలర్స్ ఏమి మరింత స్టాక్ రాలేదండి, ఉన్న కలర్సే చూపించేస్తున్నాను. అండ్ మంచి రెడ్ అండి, బ్లడ్ రెడ్ అంటారు కదా, సో ఆ రెడ్ అనమాట. చాలా బాగుందండి రెడ్ అయితే మాత్రం. So self jacquard with Meena weaving అండి, 1399. 99.9% మిస్టేక్స్ లేవండి. ఎక్కడైనా 1% ఉంటే మాత్రం అడ్జస్ట్ అవ్వాలి. గిఫ్టింగ్ పర్పస్కి అలా అంటే మాత్రం నేను చెప్పలేను. మీ పర్సనల్కి యూజ్ అవుతుంది అనుకుని తీసుకోండి, ఎందుకంటే ఇంత మంచి శారీస్ మీకు తెలియదండి. ఫుల్ టైట్ అయిపోయిందండి మార్కెట్. నేను మళ్ళీ మళ్ళీ ఇదే చెప్తున్నా, పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళు కూడా వీవింగ్ మిస్టేక్స్ అమ్మేసరికి మళ్ళీ వీవింగ్ మిస్టేక్స్ ప్యూర్ ఐటమ్స్ అమ్మే వాళ్ళకి ఫుల్ టైట్ అయిపోయింది అనమాట. మనం కొంటే 100 200 కొంటామండి. పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళు ఏంటంటే వేలల్లో క్వాంటిటీ కొంటారు కాబట్టి సో స్టాక్ అటు పోతుంది. ఒక నిమిషం, ఇది కూడా అన్ఫినిష్డ్ అండి ఈ శారీ. ఈ పింక్ కలర్ అన్ఫినిష్డ్ 1299 ఈ శారీ. ఇది వైలెట్ అండి. ఒకసారి రసీవా ఒక్కసారి ఫోన్ ఇవ్వవా, డిస్ప్లే ఇస్తానండి, ఒక్క నిమిషం డిస్ప్లే ఇచ్చేస్తాను. ఆపలేదు నాన్న, కంటిన్యూ అవుతుంది. 1299 అండి. ఇది పింక్ కలర్ అండి, ఫోన్లో రెడ్లా కానొస్తుంది కానీ రెడ్ కలర్ కాదు, పింక్ కలర్. అసలు ఈ శారీ చూడండి, నిన్న మీలో చాలా మంది అడుగున్నారు అండ్ ఒక ఇద్దరికైతే రిఫండ్ కూడా వేస్తాను ఈ శారీ లేదు అని. సో బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా without blouse, but sari outlook చూడండి ఎంత హెవీగా ఎంత గ్రాండ్గా ఉందో. బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వైలెట్ కలర్. నాకు కలర్స్ కూడా ఐడియా ఉందండి. ఏంటంటే మనం ఇదిగోండి 1099 ఓన్లీ అండి, వితౌట్ బ్లౌజ్ 1099 ఓన్లీ. ఇది కూడా చినాన్ జార్జెట్ అండి, సూపర్గా ఉంది చినాన్ జార్జెట్. రోలింగ్ కంపల్సరీ అండి, దయచేసి రోలింగ్ ఉంటుంది, మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టద్దు. ఇన్ కేస్ మీకు అవదా ఒక వారం టైం ఇస్తారా, నేనే మీకు చేయించిస్తాను, అంతేగాని హడావిడి వద్దండి. 1299, చూడకుండా బుకింగ్ చేసుకోవద్దు. ఇది కూడా వైలెట్ కలర్ అండి, దీనికి బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. వైలెట్ కలర్ చక్కగా ట్రీస్ డిజైన్ అయితే వచ్చింది. 1399 అండి, 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ బ్లాక్ అండి, ఎంత బాగుంది తెలుసా బ్లాక్, మరీ ఎబ్బెట్టుగా లేదు, నలుపు అంటే కారు నలుపులాగా లేకుండా మ్యాట్ బ్లాక్ అంటారు కదండి. మామూలుగా మనకి సెలబ్రిటీస్ చూడండి బ్లాక్స్ వేస్తారు కదా, లుకింగ్ బ్లాక్ చాలా బాగుంటుంది, ఆ టైప్ ఆఫ్ బ్లాక్. ఇది కూడా రోజు బంచేస్తే చాలా బాగుందండి, 1399 అనమాట. సో ఉల్లిపొట్టు కలర్ అండి, ఉల్లిపొట్టు కలర్ సెల్ఫ్ జకాడ్లో blouse and sari overall look 1399. ఈ కింద వేసాము, ముందు కింద వేసాము, మనం తీసిన వరకు వేసి 1 by 1 వేసేసాం.
అలా. సో ఇది చూడండి, భూచక్రాల డిజైన్ సూపర్ ఉంటుంది చీర. వైలెట్ కలర్, ఇది కూడా బ్లౌజ్ మీద కూడా భూచక్రాలు వస్తాయి, సెల్ఫ్ జకాడ్. ఇదిగోండి 1399, వైలెట్ అండి. నేను క్లియర్గా చెప్తున్నానండి, ఇది వైలెట్. పర్పుల్కి వైలెట్కి చాలా వ్యత్యాసం ఉందండి. అంటే ఇది ఒక రకమైన కలర్, వైలెట్ కలర్ మీకు తెలుసు కదా, వంకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్. సో ఆరెంజ్ కలర్ అండి, అద్దరిపోయిందండి. అంబారీల డిజైన్తో సూపర్ ఉంది. గజరాజులు శారీ అంతా కూడా గజరాజులు అండి. ఇది కూడా వైలెట్టేనండి. ఇదిగోండి చెప్తాను అన్న. ఇది పర్పుల్ మిక్స్డ్ వైలెట్. ఇదిగోండి దీనికి దీనికి బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. సో దీనికి దీనికి వేరియేషన్ చూడండి, ఒకలాంటి దీనిలో ఒక డిఫరెంట్గా పింక్ అవన్నీ కలిస్తే ఒక బ్లూలో ఎలా ఉంటుందో అలా ఉంది. ఇది వైలెట్. మేము కలర్ వేరియేషన్ డిజైన్స్ కలవకుండానే పెడుతున్నామండి. సో మాకు ఐడియా ఉంది ఏ కలర్ ఏంటనేది, మీరు వినేటప్పుడు ఒకసారి వినండి. ఇది బ్లౌజ్ కూడా ఉంది, 1399. ఆరెంజ్ కలర్ అండి, సెల్ఫ్ జకాడ్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. పురివిప్పు నెమళ్ళలాగా పైన వచ్చినాయి అండ్ కింద కూడా నెమళ్ళ డిజైన్. శారీ ఆల్సో గుడ్ అండి, 1399. అండ్ ఇది చూసారా స్వాన్స్ డిజైన్, ఇది కూడా సూపర్ ఉంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. అండ్ శారీ ఓవరాల్ లుక్ చూడండి. ఏంటంటే మీకు ఇవి సాటిన్లా కాదు, వెయిట్ ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది. వన్ డే అంత వేర్ చేసిన విసుగు రాదు, వేసే వరస విసుగు రాదు. అంటే మనకి బరువు అనిపించదు, జారదు, అన్ని ప్లస్లేనండి. క్రేప్ అందుకే క్రేజ్ అనమాట క్రేప్కి. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి, బ్లూలా కనబడుతుంది కానీ బ్లూ కలర్ కాదు. సో ఆరెంజ్ కలర్ అండి, భూచక్రాల డిజైన్ చాలా బాగుంది. మీనా వివింగ్ వచ్చింది, అదే వైజ్ భూచక్రాల డిజైన్ కూడా వచ్చిందండి. సో పూర్ణ కలశాలతోనండి మనకి పూర్ణ కుంభాలతో మనకి ఏంటంటే వితౌట్ అన్ ఫినిషింగ్లో ఉంది. 1299 అండి. ఒక్క నిమిషం ప్రైస్ చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ 1299 అండి. సో వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి, ఇది కూడా అంతేనండి మీకు. ఇది కూడా చూపిస్తాను. రీసెంట్గానే ఎవరికో ఈ శారీ కూడా రిఫండ్ చేసామన్నమాట కనిపించక. అంటే బేళ్ళు మనకి ఒక బేలుకి వచ్చింది వచ్చినట్టు కొట్టుకుంటామండి. అంటే అన్నీ కొట్టడానికి మాకు స్పేస్ లేదు కదా, సో అందుకని వచ్చింది వచ్చినట్టే కొట్టుకున్నాం కాబట్టి తెలియలేదు. ఇది వైలెట్ మిక్స్డ్ పర్పుల్, ఇది కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది గ్రీన్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి, గ్రీన్ కలర్ చాలా బాగుంది. కిందంతా కూడా మీకు పికాక్స్ వచ్చేసి మనకి లెహరియా విత్ బాక్సుల డిజైన్ అయితే ఇచ్చారు. ఆరెంజ్, ఇంక ఈ ఆరెంజ్ గురించి అడిగిన వాళ్ళు ఉన్నారు, నేను చెప్పనవసరం లేదు ఈ శారీ గురించి. దీని ప్రైజింగ్ ఆల్సో 1399. చీరలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. Each and every sari super. ఇది కూడా వైలెట్ అండి, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. దీని ప్రైజింగ్ ఆల్సో 1399 అండి.
ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోకుండా తీసుకోండి. Never before never after pieces అనమాట. సో ఇది కూడా అన్ఫినిష్డ్ అండి. మీకు శారీ వచ్చేటికి అన్ఫినిష్డ్, మంచి రెడ్ కలర్ అండి. దీని ప్రైజింగ్ ఆల్సో 1299 అండి. అన్ఫినిష్డ్ అనమాట. రెడ్ కలర్లో అన్ఫినిష్డ్ 1299. 100 ఏదైతే ఉందో దాంతో మీరు ఫినిషింగ్ చేయించేసుకుంటే శారీ అయితే సూపర్గా సెట్ అయిపోతుంది. సో don't miss collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక రోజు అటు ఇట్లా ఐడీస్ అయితే ఇస్తాము. ఐడీస్ గురించి మాత్రం ఇబ్బంది అయితే పట్టద్దండి ప్లీజ్. ఎందుకంటే కుమారి లేదు కదా, కొంచెం టైట్ ఉండే వర్క్ అటు ఇటు మేనేజ్ చేయలేకపోతున్నాము, అందుకని చెప్తాను అనమాట. అండ్ బెస్ట్ కామెంట్కి గివ్ అవే ఇస్తాను అన్నాను కదా, సో గివ్ అవే కూడా మీకు లైవ్లోనే ఇచ్చేస్తాను.
లైవ్.
సో ఇక్కడ చూడండి, సో శ్రీరామ్ తేజ్. సో ఈ విన్నర్కి అయితే మనం గిఫ్ట్ అయితే ఇద్దామండి. సో నిజంగానే అనమాట. సో నిత్య కలెక్షన్స్ అంటేనే సత్యవంతంగా చేసే స్వచ్ఛమైన చీరలు అందించే వ్యాపారం, అంతకన్నా నిజాయితీగా స్వచ్ఛంగా పలకరించే madam. Thank you so much అండి శ్రీరామ్ తేజ్ గారు. సో నాకైతే ఈ కామెంట్ నచ్చింది. సో ఈ కామెంట్కి అయితే వీళ్ళు ఎవరనేది నాకు కొంచెం మెసేజ్ అనేది చేయండి. ఈ కామెంట్కి అయితే నేను గివ్ అవే అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు కూడా ఇలా గివ్ అవే కావాలి అంటే మీరు కూడా మీకు నచ్చిన కామెంట్ హ్యాపీగా అయితే మెన్షన్ చేయండి. నాకు ఏది నచ్చింది అంటే ఆ కామెంట్కి అయితే నేను గివ్ అవే అయితే ఖచ్చితంగా ఇస్తాను. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. So ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఖచ్చితంగా ఫాలో చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మీ అభిప్రాయాన్ని అనేది తెలియచేయండి. Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.